అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాలతో ఒక్కసారిగా ఇండస్ట్రీని షేక్ చేసిన సందీప్ వంగ ఇప్పుడు ప్రభాస్తో స్పిరిట్ మూవీ చేయబోతున్నాడు. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ కూడా ప్రారంభం కానుంది. అయితే మూవీ స్టార్ట్ కాకముందే ఈ మూవీ హీరోయిన్ విషయంలో గందరగోళం ఏర్పడింది. ఫస్ట్ ఈ మూవీకి దీపికా పడుకునే ఫిక్స్ చేశారు. కానీ ఎక్కువ కండిషన్లు పెట్టడం వల్ల దీపికాను వద్దని యానిమల్ మూవీ ఫేమ్ తృప్తి డిమ్రీను తీసుకున్నట్లు సమాచారం. దీంతో సందీప్ వంగ అన్ప్రొఫెషనల్ అని, అందుకే మూవీ నుంచి తప్పుకుంటున్నట్లు దీపికా పిఆర్ టీం ప్రచారం చేస్తున్నట్లు తెలుస్తోంది. వీటిపై సందీప్ వంగ స్పందిస్తూ దీపికాకు ఓపెన్ ఛాలెంజ్ చేశాడు. తాను ఒక ఆర్టిస్టుకు కథ చెప్తే తప్పకుండా సినిమా చేస్తానని అర్థం. కానీ ఆ వ్యక్తి కేవలం కథను బయట పెట్టడమే కాకుండా యంగ్ యాక్టర్ను తక్కువ చేయడం ఫెమినిజమా అని అంటూ తన మొత్తం కథను బయట పెట్టేసినా కూడా పర్లేదని, తనకి పోయేది ఏం లేదని డర్టీ పిఆర్ గేమ్స్ అనే హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియాలో తెలిపాడు.